ఆగస్టు ఐదు మనకి ekadasi వచ్చింది, అంటే రేపు. దాంతోపాటు మనకి శ్రావణ మంగళవారం కూడా ఉంది కాబట్టి చాలా శక్తివంతమైన రోజు అనమాట. కొంచెం పూజ చేసినా సరే మనకి కోటి జన్మల పుణ్యఫలితం అయితే ఉంటుంది. ఆ రోజు కొన్ని pariharalu కూడా చేసుకోవచ్చు. పూరి వీడియో అనేది పూర్తిగా చూడండి. ఈ నెల ఆగస్టు ఐదవ తేదీన మంగళవారం నాడు మనకి ekadasi వచ్చింది. రెండవ శ్రావణ మంగళవారం ekadasi రావటం చాలా విశేషమైంది. ఈ ekadasi రోజున లక్ష్మీనారాయణను పూజిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ శ్రావణ మంగళవారం సందర్భంగా అందులోనూ ekadasi నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనేది మనం తెలుసుకుందాము. ఈ నెల ఆగస్టు ఐదో తేదీన రెండవ శ్రావణ మంగళవారం నాడు మనకి putradaekadasi వచ్చింది. ఎంతో శక్తివంతమైన ఈ ekadasi రోజు సంతానం లేని దంపతులు విష్ణుమూర్తిని పూజిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే సంతానం కలిగిన తల్లిదండ్రులు ఈ ekadasi రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీ పిల్లలకు మంచి తెలివితేటలు పెరిగి చదువులో బాగా రాణిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు పిల్లలు. ఈ ekadasi రోజున చేసే విష్ణు పూజలకు అఖండ ఐశ్వర్యంతో పాటు జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది మనకి. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు కలిగిన ekadasi వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి ఆచరించి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఆగస్టు ఐదో తేదీన అంటే రేపు మంగళవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ekadasi సందర్భంగా వెంకటేశ్వర స్వామిని అలాగే శ్రావణ మంగళవారం సందర్భంగా గౌరీదేవిని ఇద్దరిని పూజించండి. ekadasi వ్రతాన్ని చేసేవారు తులసి దళాలను ముందు రోజే శుద్ధం చేసి పెట్టుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని మట్టి గాజులు వేసుకొని ekadasi వ్రతాన్ని చేసుకోవాలి. బియ్య పిండితో మీ పూజాగదిలో ముగ్గు వేసి మీ పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి thulasi malanu వేసి పూలతో అందంగా అలంకరించుకోండి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి మీ పూజాగదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతూ ఉంటుంది. కాబట్టి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవికి పుష్పాలు సమర్పించి మీ పూజాగదిలో రెండు దీపాలు వెలిగించుకోండి. అయితే ఈ ekadasi సందర్భంగా మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా చాలా మంచిది. అయితే విశేషంగా ekadasi పూజలో అయితే రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. రావి ఆకులు లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి రావి ఆకు మీద దీపాన్ని వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ ekadasi రోజున వెంకటేశ్వర స్వామి పూజించే భక్తులు మీ పూజా గదిలో రెండు మట్టి దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వదిలిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసి వస్తుందని గట్టి నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించటం వలన మనకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని నమ్మకం ఎక్కువ. కాబట్టి ఈ ekadasi రోజున దీపారాధన చేసే ఆడవారు మట్టి ప్రమిదలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. అలాగే మీ పూజా గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబుని పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలను వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారని ఒక నమ్మకం కూడా ఉంది. పూజా గదిలో రాగి చెంబు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పు నివేదించండి. అదేవిధంగా పసుపు గౌరీకి తాంబూలం సమర్పించి పూజా గదిలో ఉన్న కుంకుమను తీసుకొని ఆడవాళ్ళు మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. అలాగే నుదుటిన పెట్టుకోండి. మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గోవింద నామాలు చదువుతూ విష్ణుమూర్తిని పూజించండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. లేదంటే మీకు ఎన్నిసార్లు చదవాలనిపిస్తే అన్నిసార్లు చదవండి. ఇక కటిక పేదరికములతో బాధపడుతున్న వారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ ekadasi రోజున తప్పనిసరిగా మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకుల మాలను వేసుకోండి. ఇరవై ఒక్క యాలకులు పసుపు దారాన్ని గుచ్చి స్వామివారి చిత్రపటానికి వేసి మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని నమస్ మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ మీరు డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోండి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే డబ్బు అనేది స్థిరంగా మీ దగ్గర ఉంటుంది. అలాగే అప్పుల సమస్యలు త్వరగా తీరిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ekadasi నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే గౌరీదేవిని పూజించి అష్ట ఐశ్వర్యాన్ని అలాగే సౌభాగ్యాన్ని పొందండి. ఈ ekadasi విశిష్టతను స్వయంగా శ్రీకృష్ణుల వారు ధర్మరాజుకు చెప్పినట్లుగా మన పురాణాల్లో కూడా ఉంది. కాబట్టి ఈ ekadasi రోజున చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితమైన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ ekadasi నాడు ప్రతి ఒక్కరూ కూడా తులసి కోటలో దీపం వెలిగించి లక్ష్మీ స్వరూపమైన తులసికి ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ ekadasi రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటని కట్టుకోండి. రాళ్ళ ఉప్పు సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. ఒక ఎర్రటి వస్త్రంలో గుప్పెడు రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ ekadasi నాడు ప్రతి ఒక్కరూ కూడా గోమాతను పూజించండి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోమాతకు అరటి పండ్లు తినిపించండి. అలాగే గడ్డిని ఆహారంగా వేస్తే విపరీతమైన రాజయోగం వస్తుంది మనకి. ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తారు. ఇక ekadasi రోజున upavasam ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తప్పనిసరిగా upavasam ఉండండి. మీ సంతానానికి అలాగే మీ భర్తకు చాలా మంచిది. ఇక ఈ ekadasi రోజున పొరపాటున కూడా కొన్ని ఆహార పదార్థాలను అసలు తినకూడదు. శనగలు, మొక్కజొన్నలు, చిక్కుడుకాయలు, మాంసాహారం, గుడ్లు, గుమ్మడికాయ, చింతపండు, మినుములు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ ekadasi రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళా ఆడవారు ఇంటి గుమ్మానికి హారతి ఇచ్చి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది. ఈ శుభకరమైన ekadasi నాడు రావి చెట్టును పూజించటం చాలా మంచిది కూడా. రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సకల పాప సకల పాపాలన్నీ తొలగిపోతాయి. మనం చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చదవటానికి రాకపోతే కనీసం పూజ చేసే అంతవరకైనా విష్ణు సమ సహస్రనామాలు వింటూ ఉంటే సరిపోతుంది. ఈ ekadasi వ్రతాన్ని చేసే ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఈ రోజున పేదవాళ్లకు దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది.